Lord. Welcome to our God's presence. How are you all? All are good only. Okay then. Now we are going to learn about some God words. Psalms one nineteen, fifty-two verses. I remember your judgments, O of Lord, O Lord, and find comforted myself. Amen. కీర్తనలు నూట పంతొమ్మిది యాభై రెండో వచనం. యెహోవా పూర్వ పూర్వకాలము నుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకము చేసుకుని నేను ఓదార్పు నొంది తిని. ఆమేన్.
యెహోవా పూర్వకాలంలో ఉన్నా సరే నీ నా నీ నీ న్యాయ విధుల్ని మేము మేము జ్ఞాపకం చేసుకోవడం వల్ల మేము ఓదార్పు పొందుతాము.
నీ న్యాయ మేము మేము ఓదార్పు పొందుతాము.
మనము ఓదార్పు పొందుతాము.
ఆమేన్.
ఆమేన్.
మనము మనము యెహోవా పూర్వకాలం నుండి ఉన్నా సరే ఉన్నా సరే ఆయన న్యాయ విధులను మనము జ్ఞాపకము చేసుకొని మనం చేసుకోవడం వల్ల మనము ఓదార్పు పొందుతాము. అలాగే మీరు యేసయ్యకి ప్రార్థన చేసుకోవడం వల్ల మీరు ఓదార్పు పొందుతారు. ఆమేన్. మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. మహాపరిశుద్ధ తండ్రి, నీకే వేలాది వందల స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయం నుంచి రాత్రి పడుకునే సమయం వరకు మమ్మల్ని మీ రెక్కల భద్రపరిచి కాపాడాలని నీకే వేలాది వందల స్తుతులు స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభా, ఈ ఉదయకాలం నుంచి మమ్మల్ని సజీవులుగా ఉంచిన నీకే వేలాది వందల స్తుతులు స్తోత్రాలు ప్రభా. అలాగే తండ్రి, మా ఫ్యామిలీకి మంచి ఆరోగ్య రక్షణ దయచేయండి తండ్రి. అలాగే తండ్రి నాయన వేసే మా డాడీ స్వస్థత పొందేలా చూడండి ప్రభా. దానికి మంచి ఆరోగ్య మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. డ్యూటీలు అట్లా తోడే ఉండండి తండ్రి. అలాగే ప్రభా, అక్కడ ఉన్న చర్చి అన్నింటిని మెండుగా దీవించి ఆశీర్వదించండి ప్రభా. అలాగే తండ్రి, మా చదువుల్లో తోడే ఉండండి ప్రభా. మాకు మంచి జ్ఞాపక శక్తిని దయచేయండి తండ్రి. ఎగ్జామినేషన్ అట్లా తోడే ఉండండి ప్రభా. అలాగే తండ్రి, ఈ వాక్యం విన్న వాళ్ళు కూడా తోడే ఉండి వాళ్ళని కూడా ఆశీర్వదించండి ప్రభా. మెండుగా దీవించిన ఆయన తండ్రి. అలాగే ప్రభా, ఎవరో ప్రెగ్నెన్సీ లేక బాధపడుతున్న వాళ్ళందరికీ సహాయం చేయండి ప్రభా. ప్రెగ్నెన్సీ కలిగేలా చూడండి తండ్రి. అలాగే ప్రభా, ఎవరు డ్యూటీ లేక బాధపడుతున్న వాళ్ళందరికీ డ్యూటీ పొందేలా చూడండి ప్రభా. అలాగే తండ్రి, ఎవరో విద్యా రంగంలో చదువుకుంటున్నారు ప్రభా, వాళ్ళందరికీ సహాయం చేయండి తండ్రి. అలాగే ప్రభా, ఎవరు బర్త్డే జరుపుకున్నారు, మ్యారేజ్ జరుపుకున్నారు ప్రభా, పేరు పైన వాళ్ళందరినీ సహాయం మెండుగా దీవించి ఆశీర్వదించి ఈ చిన్న ప్రార్థన పాసంలో చేర్చుకోమన్నా జరిగిన ప్రభు యేసుక్రీస్తు అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.
ఆమేన్, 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 ఆమేన్.
మీ మీకు ఈ వాక్యంగానే నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్క వాళ్ళు కూడా షేర్ చేయండి. మీరు మీరు ఈ వాక్యం వినడం వల్ల వినడం వల్ల దేవుడు నేను మిమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించి బలపరుస్తారు. అలాగే పక్కన ఉన్న గంటను కూడా టింగుమని కొట్టండి. ఆమెన్.